నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మణుగూరు ప్రాంతమంతా జలమయమై కొట్టుకుపోతూ ఉంటే స్థానిక ప్రజాప్రతినిధి ఎక్కడి వెళ్లారని మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు ప్రశ్నించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం స్థానిక టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే, టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు వరద ప్రభావిత గ్రామాల్లో ప్రజలు పడుతున్న అవస్థలపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మృతుని కుటుంబానికి 25 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇల్లు కోల్పోయిన కుటుంబాలకి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని, బాధితులకు 5 క్వింటాళ్ల బియ్యం, సరుకులు, 10,000 నగదు ఇవ్వాలన్నారు. స్థానిక ప్రజాప్రతినిధి గెలిచి ఏం లాభమని ఎద్దేవా చేశారు. గత ప్రభుత్వం మంజూరు చేసిన నిధులన్నీ ఎక్కడికి పోయాయని ప్రజలకు సమాధానం చెప్పాలని, తప్పించుకొని ఎక్కడికి పోతావు, ఎన్ని రోజులు తిరుగుతావు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాలన చేతగాకపోతే తోకముడిచి ప్రభుత్వాన్ని రద్దు చేసుకోవాలని, ప్రజలను ఇబ్బంది పెడితే ఊరుకునేది లేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వరదల సమయంలో ప్రజాప్రతినిధులతో పాటు మంత్రులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ, ముఖ్యమంత్రి సైతం స్వయంగా పరిశీలించి నష్టపోయిన తీవ్రతను గమనించారన్నారు. ప్రతి కుటుంబానికి 25 కేజీల బియ్యం, కిరాణా సరుకు, నగదు అందజేశామన్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉండి ఏం లాభమని, కనీసం ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ప్రజాపాలన ప్రభుత్వం అన్ని గొప్పలు చెప్పుకునే నాయకులు ఉండి ఏం లాభమని, ఎవరికి ఉపయోగమని అన్నారు. ప్రజలు ఆపదలో ఉన్నప్పుడు ధైర్యం చెప్పాల్సిన నాయకులు ప్రజాపాలన అని చెప్పి గొప్పలు చెప్పుకోవడం తప్ప, పేరు గొప్ప ఊరు దిబ్బ తప్ప వీళ్ళు చేసిందేమీ లేదన్నారు.
అర్థం కావట్లేదు. మరి అదే అనేక దఫలుగా గత పాలనలో వచ్చినటువంటి వరదల సమయంలో ప్రజాప్రతినిధులతో పాటు మంత్రులు, ప్రజాప్రతినిధులలో మంత్రులు, ముఖ్యమంత్రి సైతం నేరుగా హైదరాబాద్ నుండి మరి దారి పొడవునా మొత్తం 300 కిలోమీటర్లు కనీసం వచ్చి భద్రాచలం వరకు వచ్చి స్వయంగా పరిశీలించి నష్టపోయినటువంటి తీవ్రతని గమనించి ఆనాడు ప్రతి కుటుంబానికి 25 కేజీల బియ్యం, 10,000 రూపాయల నగదుతో పాటు 3 నెలల పాటు కూడా భత్యం ఇచ్చినటువంటి పరిస్థితి. పప్పు, ఉప్పు, నూనె మన్ని ఇవ్వటమే కాకుండా స్వచ్ఛంద సంస్థల నుండి మేము సేకరించి ప్రజాప్రతినిధులుగా మేము మా బాధ్యత కాబట్టి వ్యాపారస్తుల దగ్గర నుండి, స్వచ్ఛంద సంస్థల దగ్గర నుండి, క్రిస్టియన్ సంస్థల దగ్గర నుండి దాతలు అనేక మందిని, అదేవిధంగా మా మిత్రులు కూడా చాలామంది అవకాశం ఉన్నటువంటి వాళ్ళు సహాయం చేయండి అంటే వాళ్ళ ఇంటికి పోయి టిఫిన్లు కానీ భోజనాలు కానీ అన్నీ కూడా ఇంత వంటి నీళ్ళల్లో నడువుల వంటి నీళ్ళల్లో కూడా పోయి మరి వారందరికీ కొంత మనోధైర్యాన్ని చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు అసలు కనీసం వాళ్ళు సహాయం చేయకపోతే చేయకపోయారు, కానీ ప్రజలకి అసలు మనోధైర్యాన్ని ఇచ్చేటువంటి పరిస్థితే లేరు. అసలు ఒక్కరు కంటికి కనుక అసలు కాంగ్రెస్ కార్యకర్త అనేటువంటి బజార్లలో ఎక్కడ కూడా కంటికే కనపడకుండా పోయారు. మరి వీళ్ళంతా ఎడిపోయినట్టు ఏమైనట్టు? వీళ్ళంతా ఓన్లీ కుర్చీ కోసం తప్ప బాధ్యత లేనటువంటి వాళ్ళు మొద్దు నిద్రలో ఉన్నారు వీళ్ళంతా. ఇక ఖమ్మం నగరంలో అయితే ఎంత దారుణం అంటే అక్కడ 9 మంది చిక్కుకుపోతే ఎవరికి ఫోన్ చేసినా కానీ ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు అసలు. అక్కడ ప్రజల్ని పట్టించుకున్నటువంటి పాపాలు పోలే ఈ ముగ్గురు మంత్రులు ఉండి కనీసం పట్టించుకున్నటువంటి పాపాలు పోలే. దాంట్లో డిప్యూటీ సీఎం కూడా ఈ జిల్లాలో ఉండి కనీసం ప్రజల రక్షణ కోసం ఇవాళ మళ్ళీ మనుగురంతా కూడా కొట్టకపోయి ఆగమాగం అవుతా ఉంటే ప్రజలు కనీసం తిండి లేక తిప్పలేక ఇయాటి వరకు ఇబ్బందులు పడతా ఉంటే పట్టించుకున్నటువంటి పాపాన పోలే. నువ్వు ఏడబండినావు, ఏం చేస్తా ఉన్నావు, గెలిచి ఏమి లాభం నువ్వు? మరి ఈ నిధులు ఏడికి పోయినాయి, ఎక్కడికి పోయినాయి, అవన్నీ కూడా సమాధానం చెప్పాలి, ప్రజలకు సమాధానం చెప్పాలి. తప్పించుకొని ఏడికి పోతావు, ఎక్కడికి పోతావు, ఎన్ని రోజులు తిరుగుతావు ఇట్లా? నీకు పాలన చేత కాకపోతే మరి తోక ముడిచి ప్రభుత్వాన్ని రద్దు చేసుకోండి తప్ప ప్రజల్ని ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఈ చనిపోయినటువంటి కుటుంబాలకు 25 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే మీ ఇందిరమ్మ రాజ్యంలో మీ రాజ్యంలో కట్టినటువంటి ఇల్లు ఎన్ని ఉన్నాయో తర్వాత దేవుడు ఎరుగు, కానీ ఆపదలో ఉన్నటువంటి ప్రజలకు ఇల్లు కూలిన ప్రజలకు మాత్రం తక్షణమే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని చెప్పి తక్షణమే వాళ్ళకి నిధులు కూడా రిలీజ్ చేయాలి. మంజూరు చేసుడు కాదు, నిధులు రిలీజ్ చేయాలి వెంటనే, తక్షణమే రిలీజ్ చేయాలి. అవసరమైతే యుద్ధ ప్రాతిపదిక పైన మీరందరూ కాంట్రాక్ట్ ఇచ్చుకొని ఇమీడియట్గా వాళ్ళకి కట్టించి ఇవ్వాలి. అట్లాగే ఈ నష్టపోయినటువంటి కుటుంబాలన్నిటికి కూడా తక్షణమే 5-5 క్వింటాల రైసు, అట్లాగే పప్పు, ఉప్పు ఇవన్నీ కూడా ఇమీడియట్గా అందించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది అని చెప్పేసి. తర్వాత అట్లాగే రైతులు కూడా.